మనకేదో ఒంట్లో అంతకుముందు నీరసం, అదే ఒంట్లో బాగోదు, జ్వరం లేకపోతే ఏవో కంప్లైంట్ అవి వస్తాయి కదా, నీరసం అది చేస్తారు కదా. గురువుగారు మాట చెప్పారు, అది చెప్పండి పోతుంది, పొమ్మని చెప్పండి పోతుంది అన్నారండి. అంటే వినిపిస్తుందా? వినిపిస్తుందా అని అన్నారు. అమ్మవారు అంతకుముందు మనకి వస్తే కొన్ని ఇవి ఉంటాయి కదా, అమ్మవారు ఏదో వచ్చింది చెప్పేసి అంటారు కదా, రా వస్తే దానికి మళ్ళీ నాలుగైదు రోజులు పెట్టి వాళ్ళకి నచ్చింది ఏదంటే తిండి అది వండి పెట్టేసి జాగ్రత్తగా చూసుకుంటే పోతుంది కదా.
హ్మ్. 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 అవునండి.
అట్లా దానికి ఉనికి ఉంది, దానికి జ్ఞానం ఉంది, దానికి తెలుస్తుంది, మీ మాట వింటుంది, పొమ్మని చెప్పండి పోతుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా చెప్పడం చేతనవడం లేదు మనకి.
అవునండి.
పొమ్మని చెప్పాలి, పోతుంది, మీ మాట వింటుంది, మన మాట వింటుంది అది అన్నారు. అది వస్తుందట, వచ్చి ఉండి పోతుంది అనమాట. లేదు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, మన ఇష్టం. పొమ్మని చెప్తే పోతుంది, వింటుంది. మరి ఊరికనే చెప్పారటండి గురుగారు ఆ మాట. మనకు పొమ్మ పొమ్మని చెప్పలేకపోతున్నాం చూడండి మనం,
హ్మ్. చెప్పలేమండి.
పంపించి దాన్ని కంప్లైంట్గా చెప్పుకుంటున్నాం.
హ్మ్.
పొమ్మని చెప్పగలగాలి.
కంప్లెయింట్‌గా కొంతమంది ఇంకా చాదస్తంగా చెబుతారు గురువుగారు.
తెలివి.
ఇంకా కనిపించినప్పుడల్లా మాకు బాగోట్లేదని చెప్పడమేనండి. కొంతమంది ఇంకెప్పుడు బాగోలేదనే కూడా.
పొమ్మని చెప్పాలి. పొమ్మని చెప్పే సామర్థ్యాన్ని సంపాదించుకోండి,
ఆ! అదండి.
హ్మ్.
అంతే కదండి.
పొమ్మని చెప్పే సామర్థ్యం ఉంటే అది పోతుందండి.
ఉంటే
సామర్థ్యం సంపాదించుకుంటే పోతుంది.
సామర్థ్యం
మీ తర్వాత కదండి, మీరు వచ్చిన తర్వాత వచ్చింది ఇదంతా సృష్టి అని గురువుగారు చెప్తుంటే, సృష్టి మీరు వచ్చిన తర్వాత వచ్చింది అంటున్నారు కదండి.
ఇప్పుడు సైంటిస్టులు కూడా అదే చెప్తున్నారు కదండి, బాడీ తనకు తానే రిపేర్ చేసుకునే
ప్రిపేర్ చేసుకుంటుందని చెప్తున్నారు.
రిపేర్ చేసు ఇప్పుడు
సామర్థ్యం కలిగి ఉంది.
ఇప్పుడు యాంటీబయాటిక్‌లు అయి అంతకే వేసుకునేవారు.
కాదు, ఇప్పుడు ఇప్పుడు మొన్న మాకు తెలిసిన వారు బైపాస్ సర్జరీ చేశారు.
ఉమ్.
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు, ఇక్కడ టేప్ అంటించారట, మొత్తం అతికేసుకుంది కదా.
ఉమ్.
అతికేయడం అనేది శరీరం లక్షణమే.
శరీరం. అవును.
హ్మ్.
కాకపోతే వాళ్ళు వేసే మందు దేనికంటే అది వేరే వేరే కంప్లైంట్ రాకుండా వేస్తారు. అది పాడవకుండా, వేరే బ్యాక్టీరియా జరిచేరకుండా, రోగనిరోధక శక్తి చెడకుండా డెవలప్ అయ్యేటట్టు చేస్తారే కానీ వేరే బ్యాక్టీరియా అయితే పుండు పడుతుంది మళ్ళీ.
ఉమ్. ఆ.
బ్యాక్టీ వేరే బ్యాక్టీరియా రాకుండా మందు వేసారు అంతే. కానీ సరి చేసుకోవడం అదే సరి చేసుకోవాలి.
అవును.
అతికేసుకుంది
మరి ఇరిగిపోయిన దానికి వాళ్ళు ఏదో జాయింట్ చేస్తున్నారు, మరి అతుక్కునే పని అదే చేసేస్తుంది.
చేస్తే అతికేసుకుంటుంది కదా, దుమ్ములు దుమ్ములే అతికేస్తున్నాయి కదండి.
అవును. అదే చేసుకుంటుందిగా మరి.
మరి ఎట్లా అతుకుతున్నాయి? దానికి ఆ లక్షణం ఉంది.
స్కిన్ అతుక్కుంటుంది, ఎముక అతుక్కుంటుంది.
ఎముక కూడా అతుక్కుంటుంది, చర్మం అతుక్కుంటుంది, ఎముకలు అతికేసుకుంటున్నాయి.
అవును.
చెట్టు చూడండి ఎలా కోసేసి దానికి ఏదో పెట్టేసి మళ్ళీ
ఆ, మరి అది
ఆ!
ముడికట్టేసి
అదే మరి
ఉంటుంది కదా.
అంటు కట్టేస్తుంటే అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
వచ్చేస్తున్నాయి కదా!
ఉమ్.
ఆ లక్షణం ఉంది ప్రకృతిలోని.
అవును.
మీరు మీకు మీరు ఒక్కడుగు ఎడంగా ఉంటే సాక్షిగా అప్పుడు మీ మాట వింటుంది.
హ్మ్. ఆహా! ఆ! ఆ!
నిజమే. ఏమిందండి?
హ్మ్.
వచ్చిందని కలిసిపోకుండా ఎడంగా ఉంటుంది.
ఆ!
వింటుంది.
ఇప్పుడేదన్నా రోగం వస్తే దాంతో తాదాప్యం పొందుతున్నారు కదా!
ఎందుకంటే మీరుంటే అది ఉంటుంది కాబట్టి, మీరుంటేనే అది ఉంది కాబట్టి
విడిగా ఉండి చూడమని.
చూడమని దాన్ని కూడా.
చూడమని, సాక్షిగా ఉండి చూడమని,
చూస్తే పోతుంది.
హ్మ్.
ప్రాక్టికల్గా చూడాలి.
హ్మ్.
హ్మ్.
అవును.
చూస్తే పోతుంది. లేదు ఉంది అనుకుందాము, అదేదో కారణార్థం ఉంటుంది, ఊరకనే ఉండదు. ఎందుకు ఉంటుంది అది కూడా తెలుస్తుంది మీకు,
హ్మ్. హ్మ్.
తెలుస్తుంది. మీకంటే వ్యక్తిగా ఉన్న మీకు కాదు,
హ్మ్.
హ్మ్. హ్మ్.
సాక్షిగా ఉన్నప్పుడే ఆ జ్ఞానం ఉంటుంది.
సాక్షి.
కానీ ఈ వైపుకి వచ్చేస్తే ఉండదు, కోల్పోతాం అనమాట.
హ్మ్.
గురుగారికి నీరసంగా ఉంటే గురుగారు ఏమంటున్నారంటే, డాక్టర్లు చూసుకుంటారండి అదంతా అని, అది మనకు తెలీదు అన్నారు.
హ్మ్.
శరీరం గొడవ డాక్టర్లు అటండి, తన గొడవ తందే,
హ్మ్.
హ్మ్. ఈ అది వేరు, ఇది వేరు కదండీ.
డివైడ్ అయిపోయింది. శరీరం సంగతి వాళ్ళు చూసుకుంటారండి డాక్టర్లు అన్నారు, అంతే.
హ్మ్.
అలాగే ఉండిపోయారు. అంటే వారికి ఉపాధి ఉంది, శరీరానికి రోగం ఉంది, దానికి క్రమం తప్పకుండా మందులు వేస్తున్నారు. ఆ మందు చింపేసి బిల్లు ఇచ్చేసి నోట్లో పడేసుకుంటే మింగుతున్నారు, మంచినీళ్ళు తాగుతున్నారు, అంతే.
అంతవరకేనండి.
సంబంధం లేకుండా ఉన్నారు. తెలుస్తుంది కూడా మనకి, సంబంధం లేకుండా లేరు, ఇంతే వేసేసుకుంటున్నారు.
ఆ! చూసామండి మొన్న మందులేస్తున్నారు లేకుండానే ఉన్నారు.
వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నారండి అంతే.
యంత్రం చేసినట్టే, యంత్రంలాగా వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నారండి, అంతే.
మరి అబ్బాయి ఇస్తున్నారంటే ఇలా చేసుకుంటున్నారు సెలవాగానే చేసి.
అంతేగాని నాకు వచ్చింది అనేది డిక్షనరీలో లేదు, పోయింది, కట్ అయిపోయింది.
అనేది లేదు. లేదు. హ్మ్.
అలా పోవాలండి.
నాకు వచ్చింది అనేదే పెద్ద రోగం.
నాకు నాకు వచ్చింది అంటే నా ఉంది కదా, నా కూతో ముడిపెట్టేశారు అనమాట అండి.
హ్మ్.
అంటే నేను శరీరం అయిపోయింది అనమాట. నేను నేనే, నేను శరీరం కాదు అని ఉండాలి. నేననేది నేనే కదండి. శరీరంతో ముడిపడిపోతే శరీరం అయిపోతుంది.
హ్మ్.
నేను లేకుండా శరీరం ఉంటుందా?
ఉందండి.
మీరు లేకుండా రాజలక్ష్మి గారు ఉంటారేటి? ఇప్పుడు నా అనే సంబోధించేది నేనునే, శరీరాన్ని కాదు. శరీరం జడం, సత్తైన చిత్తు జనించదు.
ఆ!
ఈ రెండిట్లో ముడిపెట్టేదానికే అహంకారము, జీవుడు, అవిద్య, అజ్ఞానం ఇట్లాంటి మాటలు చెప్తున్నారు భగవాన్.
హ్మ్.
ఇదేమో అందండి పాపం, అమాయకం కదా, శరీరానికి ఏం తెలుసు పాపం. ఇందా చెప్పుకున్నా కదా దేవత అని,
హ్మ్.
అది తెలీదు దానికి ఏమి. వాడు ఉంది కాబట్టి ఇది పనిచేస్తుంది,
హ్మ్.
సత్తు ఉంది కాబట్టి, చిత్తు ఉంది కాబట్టి పనిచేస్తుంది. ఇది జ్ఞానం ఉంది, తెలుసుకుంటుంది, గుర్తిస్తుంది, దానికి కావాల్సినటువంటి కంప్లైంట్ గుర్తించి చూసుకుంటుంది కాబట్టి పనిచేస్తుంది. శక్తి పనిచేస్తుంది అనమాట. శక్తి ఉండాలి, శక్తి పనిచేస్తుంది, శక్తుడు ఉన్నాడు కాబట్టి.
మనోబలం పెరగాలంటే ఏం చేయాలండి? ఏదైనా తట్టుకునే బలం పెరగాలంటే ఇటువైపు వచ్చేయాలి. నే దగ్గరికి వచ్చేసి ఆహ్, ఇక్కడ మ మనసు పెట్టే బాధలు తట్టుకోవాలంటే, ఏదో మానసికంగా బయట ఏదో ఉంటా ఉంటాయి వ్యవహారాలు. దాన్ని తట్టుకోగలగాలంటే ఎలా పెరుగుతుంది? సత్పురుషుల సహవాసంలోనే ఇలాగ పెరుగుతుందండి అది. ఇందాక తమరు అన్నారండి, మనోబలం ఉంటే దాన్ని భరిస్తుంది.
అవును, ఆ రా రాజామణి అనేదే మనస్సు అని గుర్తిస్తే సరిపోతుంది.
ఆ! ఆ!
రాజామణికి మనస్సు కాదు, రాజామణి మనస్సు అని మీరు గుర్తిస్తే, రాజామణికి మనస్సు కాదు, రాజామణిని కూడా మీరు మనస్సుగా గుర్తిస్తే మీరు గుర్తించేవారుగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. కాదు.
కట్టెలు తీసేయాలి.
మీరుంటే మీ ఇది ఉంటుంది, మనస్సు ఉంటుంది కాబట్టి మీ బలమే మన
కట్టె లాగే
ఆ!
రాజామణి
అందుకే తీసేయండి
ఓకే.
ప్లస్ మనస్సు బలము.
కనపడదు.
ఆ!
అది నేను అనేది యూనివర్సల్ మనసు అనమాట అండి.
హ్మ్.
ఇది వెష్టి దగ్గరికి వచ్చేసారు కదా, అప్పుడు దీనికి బలం ఏంటి?
హ్మ్.
ఇది బలహీనంగానే ఉంటుంది.
హ్మ్.
బలహీనాన్ని పట్టుకుని బలం పెరగాలంటే ఎట్లా పెరుగుతుందంటే ఊడిపోయే ముక్కు ఎంతకాలం ఉంటుందండి.
హ్మ్. ఇక్కడుంటే పెరుగుతుంది. ఆ!
గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎంతకాలం ఉంటుందని సామెత ఉంది కదా, అట్లాంటిది ఇది శరీరం అనేది.
ఉమ్. శరీరం.
గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎంతకాలం పెడుతుందండి. అలాగా ఎప్పుడు శ్వాస ఆగిపోతే అక్కడ అప్పుడు ఆగిపోతుందండి శరీరం, అంత బలం లేదు దీనికి.
హ్మ్.
కానీ శ్వాసించేవాడు ఒకడు ఉన్నాడు కదా,
హ్మ్.
మన గురుగారు కూడా
దాంది కదా ఈ
హ్మ్.
చెప్పారండి.
బలము.
హ్మ్.
అప్పుడు మరి దీన్ని ఆనుకుని మనం బలం కావాలనుకుంటే ఎట్లా అవుతుంది ఇది మనసు?
అదే.
అదిగా ఉండటమే దాని బలం అన్నమాట.
మామూలుగా అదిగా ఉండడమే దీనికి బలం, దాని బలమే దీని మీద పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
దీనికి బలం అక్కర్లేదు.
ఆ! అదే. అదే. అదే.
దీనికి నాకు బలం ఉండాలని ఇంకా ఊగిసలాటండి, దీనికి బలం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ బలం దానిదే అండి, దీనిది కాదు.
హ్మ్.
మనోబలం అనే రెండు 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 మాటలండి.
హ్మ్.
మనోబలం పెరగడం అంటే పట్టయ్యే పట్టయ్యకి బలం పెరగడం అని కాదు అర్థము.
హ్మ్. కాదు కాదు కాదు.
యూనివర్సల్గా ఉన్న మీరు వ్యక్తిగతం అయిపోవడం చేత బలహీనులైపోయారు. మీరు వ్యక్తిగా ఉండొద్దు, ఎడంగా ఉండండి అని చెప్పడం.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. అదే.
అది మనస్సే కదా, యూనివర్సల్గా ఉంటుంది ఆ మనస్సు. మనస్సు ఉంటేనే సృష్టి ఉంటుంది, మనసు లేకపోతే సృష్టి ఉండదు. కానీ ఒకవైపు ఒక్కటి మాత్రమే చూసినప్పుడు బలహీనం అయిపోతుంది అది.
పరిమితం అయినప్పుడు బలహీనం.
అంతే కదా మరి. ఇక్కడ ఎంత ఉంటే అంతే,
ఉమ్.
ఈ సైట్లో ఎంత ఉంటే అంతే ఉంటుంది, అంతకు ఎక్కువ లేదు కదా మరి, శక్తి లేదు ఇక్కడ.
లేదు. ఉమ్.
యూనివర్సల్గా ఉంటే దానికి ఎంత ఉంటే అంత ఉంటుంది. ఇంకా దానికి కూడా అన్లిమిటెడ్. అక్కడ ఇక్కడ లిమిట్ అయిపోయింది, దీనికి బలం ఉండదు.
ఉమ్.
ఉన్నా అది స్థిరం కాదు, అది ఎప్పుడోకప్పుడు దెబ్బ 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 కొడుతుంది. దీనికి దీనికి అస్తిత్వం లేదు. ఇప్పుడు మదోన్మత్తుడే బలవంతుడే నాకంటే గొప్పవాడు లేడు అని చెప్పేసి కదా గజేంద్ర గజేంద్ర మోక్షంలో చెప్తాడు. ఆ ఎర్ర వేగిందని చెప్పి చెప్తారు
ఉమ్.
హ్మ్.
పోటే కొన్ని పద్యాలు.
హ్మ్.
ఉమ్.
చిన్న మొసలు పట్టుకునేసరికి బలహీనం అయిపోలేదు, ఏమైపోయింది దాని బలం అంతా.
హ్మ్.
అప్పుడు దాకా చక్రవర్తి అట అది చాలా గొప్పగా వర్ణిస్తారు.
అదవునండి.
ఆ పెద్ద గజరాజు నడుస్తుంటే వెనకాల ఎన్నో ఏనుగులు నడిచి వచ్చి అటండి, తందే పై చెయ్యండి.
హ్మ్.
ఆ రాణి ఆ ఏనుగులకన్నిటికీ తానే
అడవికి. ఉమ్.
హ్మ్. వంద మంది భార్యలంటగా.
హెడ్ అటండి.
ఆ,
వంద మంది భార్యలని చూతారు.
వంద మంది భార్యలు, తాను రాజు అనమాట అండి.
హ్మ్.
దశలక్ష కోటి కరుణీనాథుడు.
హ్మ్.
దశలక్ష కోటి.
హ్మ్.
మరి ఏమైపోయింది ఇందులో దిగేసరికి మొసలు పట్టేసరికి బలహీనం అయిపోలేదు.
హ్మ్.
ఇంత బలము ఏమైపోయినట్టు? ఒకవేళ బలంగా ఉన్నప్పటికీ ఆ బలము కూడా అవసరమైనప్పుడు ఉండడం లేదని చెప్తుంది.
ఆ!
అవసరానికి పనికి రావాలి కదండి.
ఆ! పనికిరాదండి.
ఆపదొచ్చినప్పుడు
పనికిరాదండి.
నీకు అవసరానికి పనికిరాలేదు, బలము
ఆపదొచ్చినప్పుడు పనిచేయవు కదా!
ఉమ్.
ఉంది కానీ అవసరానికి పనికిరాని బలం ఉంటే ఏమి, ఊడితే ఏమి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును. అవును.
ఉన్నావు లేనట్టే కదా!
ఉంది, నువ్వు చక్రవర్తివే,
హ్మ్.
ఉమ్.
కానీ అవసరానికి ఉపయోగపడలేదే. నీకు నీరసం వస్తే మళ్ళీ నువ్వు మూలుగుతున్నావు, ఇంకొకరిని ఆశ్రయిస్తున్నావు.
ఉమ్.
హ్మ్.
అవును.
చక్రవర్తే మరి. అవును.
చక్రవర్తే. కానీ అదే మీరు ఎడంగా ఉంటే, సాక్షిగా ఉంటే అప్పచెప్పేస్తారు శరీరాన్ని.
దాన్ని కూడా దాన్ని కూడా చూడొచ్చు మనం. దాన్ని కూడా చూడొచ్చు మనం.
దాన్ని కూడా చూడొచ్చు, అన్నిటితో పాటు దీన్ని కూడా చూస్తారు, చిత్రం చూసినట్టు చూస్తారు మళ్ళీ భయపెచ్చు దృశ్యంగా.
దృశ్యంగా.
ఇది బానే.
అదా బలం, ఇదా?
అదే బలం అండి.
అదే బలం.
హ్మ్.
అంతే కదండి.
అవునండి. అవునండి. సి సినిమాలో యాక్టరే సి సినిమా చూస్తున్నట్టే.
ఆ!
యాక్టరే అందులో సినిమాని తను కూర్చొని చూస్తున్నట్టు ఉంటుంది.
కాబట్టి సినిమాలో ఎలాగా మీరు చూస్తున్నారో అట్లాగే రాజమణి కథను కూడా చూడండి,
అదే.
హ్మ్.
మీరు బలవంతులు అవుతారు.
అవును.
మీ బలమే దీని మీద పనిచేస్తుంది.
హ్మ్. అదే. ఆ!
మీ బలమే కదండి, మీతో సహా సకలము ఉన్నది మీ బలమే.
అదే అవునండి. అవునవును. హ్మ్.
బలహీనులకు బలవంతులకు బలమెవ్వడని ఉంటుంది కదా పద్యం.
హ్మ్. అదే. <chuckles>
వాడన్నమాట అంటే
హ్మ్.
వాడే బలం అనేదానికి అర్థము, దీనికి అర్థం రాదండి.
ఫోన్ చేయండి ఒకసారి. వస్తానన్నారు.
అదే.
హ్మ్. నేను సత్సంగంలో చెప్పారు కదండి గురుగారు. కుమారిగా ఉండి కుమారి దాన్ని పొందటం కష్టం, కానీ అది కుమారిని పొందిందంటే సుఖ తేలిగ్గా ఉందండి.
అవును, చాలా సులభం కదా.
హ్మ్. అవును.
బాగుందండి.
అసలు వాస్తవం అదే కదండీ.
అదే
ఇప్పుడు నేను అది నేను అదిగా ఉండాలంటే వీలు పడదు, అది నే అదే నేనుగా ఉన్నప్పుడు అంటే
అది కుమారిని
ఇదిగా ఉంది.
ఇబ్బంది ఏముంది?
అవును.
నిజమే కదా,
ఆ!
అవునండి,
అవును.
అబద్ధం కూడా కాదు.
నిజమే నిజమే అండి.
కాదండి.
అవును.
అప్పుడు మీకు బలం కూడా లేదు.
అవునండి.
చూడండి ఎంత మారిపోయిందో.
హ్మ్.
చాలా మంది
హ్మ్.
బలం అడగవలసిన అవసరం లేకుండా పోయింది.
లేకుండా అయిపోయింది.
పోయింది.
వాడి బలమే వీడి బలం అయిపోయింది, వాడి శక్తి వీడి శక్తి అయిపోయింది, వాడి జ్ఞానమే వీడి జ్ఞానం అయిపోయింది.
ఇంకా జ్ఞానం అడిగేవాడు కూడా లేడండి. పోయాడు పోయాడు.
లేడు. నేను వాడికిలాగా అవ్వాలంటే వీడు వాడే నాకులాగా ఉన్నాడంటే
అది అది సత్యం.
నాకులాగా మీకులాగా సకలంగా ఉన్నది వాడే కదా, పోనీ కాదా?
అవును.
వాడేనండి.
మరి ఇంకేమి సందేహం ఏమి?
అవునండి.
హ్మ్.
ఇది అడగడం లేదు, అది అడగడం లేదు, నేను ఎందుకు అడగాలి? నీ వీటికంటే బలహీనన్నా?
అది
పశుపక్షాది క్రిమికీటకాదులు అడగడం లేదు.
హుహు.
పోనీ అంత మాత్రం జ్ఞానం లేదు వాడికి, మనకి ఇంకా వాటికంటే ఎక్కువ చదువుకున్నట్టు అంతుంది.
హ్మ్.
కానీ మనం అలాగ అడగచ్చా? వాడే నా రూపంగా ఉన్నది, నీ రూపంగా ఉన్నది అని అనుకుంటే ఇంకంతకంటే బలమేమి కదా.
బాగుందండి గురుగారు, చాలా బాగుంది.
అసలు నిజమే అది.
నిజమే అది, అందుకే బాగుంది, అందుకే బాగుంది, నిజమే కాబట్టి.
బలం అనేదానికి అదే అర్థం.
దాన్ని గ్రహిస్తే ఇంకే కొరత లేదు.
లేదు.
గురుగారు ఎదురుగుంటా పట్టాయి కూర్చుని ఏదో కంప్లైంట్ ఉందని చెప్పేసి ఆసన ఆసనం వేసి కూర్చుంటాడు. ఇది ఇట్లాగ అనుకుంటాను, ఆసనం వేసి కూర్చుంటాడు.
హ్మ్.
ఏమి దానికి దేనికి దేనికైతే ఏదో ఏదో ఉపసం ఏదో కంప్లైంట్ కట్టండి, ఓహో మంచిదే. అయితే ఈ శరీరానికి ఉపసం ఉంటే ఈ కంప్లైంట్ వేస్తారు, అన్ని శరీరాలు మీరైతే ఏ కంప్లైంట్ వేసి ఉపసం తగ్గించుకుంటారన్నారు.
ఏ ఆసనం వేసి తగ్గించుకో.
ఏ ఆసనం వేసి తగ్గించుకుంటారు?
ఆ!
అన్ని శరీరాలు తానే మీరే అనుకో, అప్పుడు ఏ ఆసనం వేస్తారు, ఏ ముద్ర వేస్తారన్నారు.
హ్మ్. ఆహా!
ఈ ఒక్క కంప్లైంట్కి అయితే ఈ శరీరమే మీరు ఒక్కరైతే పోనీ ఈ కంప్లైంట్కి ఈ ముద్ర వేసి తగ్గించుకుంటారు. అన్ని శరీరాలు మీరైతే ఉపదేశం చూడండి ఎంత స్పష్టంగా ఉపదేశం
ఎంత బావుంది కదా! హ్మ్.
మూలానికే.
హ్మ్.
చేస్తుందో గురువు అనేది అలా చేస్తుంది.
అంటేను మీ మీది శరీరానికి పరిమితం కాదు.
కాదు.
ఆ!
అన్ని శరీరాలు మీరైతే అప్పుడు ఏ ఏ ఏ ముద్ర వేసి తగ్గించుకుంటారు?
అంతటా హ్మ్.
హ్మ్.
మూలానికి ముడిపెట్టేసి.
ముడిపెట్టేసారు.
ఇవ్వడం లేదనమాట అండి అవకాశం. చిన్న ముద్రకు కూడా ఇవ్వలేదు గురువుగారు, చిన్న ముద్రకు కూడా ఇవ్వలేదండి.
హ్మ్.
హ్మ్.
అంత ఎలక్టివ్గా ఉంచుతారండి గురువుగారు.
హ్మ్. అవునండి.
వారు చాలాసార్లు పడుకున్నాం వారి దగ్గర, చాలా సందర్భాలు.
హ్మ్.
అదే గురుగారు ఎదుర్కొంటానే చాప వేసుకుని పడుకునేవాళ్ళం. అప్పుడు కొంచెం బాగుండేది. ఈ కం ఇది నీరసం వచ్చిన తర్వాత వేరే, నీరసం రాకముందు అయితే
హ్మ్. ఏ ఆయాసం.
హ్మ్.
ఎదురుగుంట వేసుకుంటే చాప అని ఇక్కడ కరెక్ట్గా ఈ కుర్చీ ఉండేది కదా, గురుగారు ఎదురుగుంటానే చాప వేసుకుని ఇక్కడ పడ మీకు అడ్డు కాదండి నడిచిన అడ్డే ఉంది, ఇక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతాను అక్కడే వేసుకోండి అని వారు అక్కడే వేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
మరి కాలు తాతగారి పక్క పెట్టి పక్క పెట్టాలా, గురుగారి కాలు పక్క పెట్టాలా?
హ్మ్.
ఈ పక్క పెట్టుకోండి, ఆ పక్క పెట్టొద్దన్నారా గురువు అని.
ఆయన గురువని. సేపు.
ఆ!
ఏ పక్క పెట్టుకోవాలంటే మీరు ఈ పక్క పెట్టుకుంటే ఆ పక్క పెట్టొద్దు అన్నారు.
ఆ! ఆ!
పెట్టొద్దు అన్నారు ఎందుకంటే తాతగారు ఉన్నారని.
ఆ!
చూసారా ఆ గురుభక్తి.
హ్మ్.
ఆ!
మరి మీకు మీకు ఇంటర్వ్యూ
సరే మనకు లెక్క మన గురువుగారు మాట అనడమే మనకు
మరి మ
ఆ!
భక్తి.
అదే.
అది వినటమే.
అదే. అంతే.
ఆ!
మన గురువుగారు మాట అనడమే కదా మనకు
హ్మ్.
ఆ!
లెక్క. మనకేంటి వారు ఏ పక్క పెట్టుకుని ఉంటే ఆ పక్కే పెట్టుకుంటాం.
పెట్టుకుంటే అదే పెట్టుకుంటారు. అది శరణాగతి అది.
హ్మ్. హ్మ్.
వారు ఈ పక్క పెట్టుకున్నారు, ఈ పక్క పెట్టుకున్నాం.
హ్మ్.
అలా కూర్చున్నప్పుడు ఓ సందర్భంలో ఒక్క చాలా సమయం కూర్చున్న, చాలా సమయం చూశారండి.
హ్మ్.
ఊరికే అలాగా అలాగా అలా చూస్తూ ఉండిపోయారండి. అలా ఉండిపోయారు కదలకుండా. నేను కూడా చూస్తా అలా ఉండిపోయానండి ఎదురుకుంటా కూర్చుని.
హ్మ్.
రెప్ప కూడా వాల్చలేదండి గురుగారు. ఒక్క ఇరవై నిమిషాలు సుమారే కూర్చుని అలా ఉండిపోయారండి. ఇంకా సామాన్యంగా అంత సమయం చూడరు.
చూడరండి. ఆ!
ఓహో అంత అంతకుముందే మాటలు ఆగిపోయాయి. గురువుగారు బోధ చేయడం ఎప్పుడూ ఆగిపోయిందండి. ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఫైనల్గా ఇది కూడా జరిగింది, మౌనోపదేశం.
హ్మ్.
మౌనంగానే ఉండి వారు ఏదో మంచి అనుభూతి చెందింది మనస్సు.
ఆ!
అది ఎక్కడో రాసి పెట్టుకున్నాను, చూడాలి. దక్షిణామూర్తి సమక్షంలో ఉంటే ఎట్లాగుంటుంది అనేది అనుభవానికి వచ్చింది అనమాట. అది దక్షిణామూర్తిగా అస్సలు మనస్సు ఆగిపోయింది, కదలడం లేదే, వారు కదలడం లేదు కదా,
హ్మ్. ఆ! అదండి. ఆ!
వారు అక్కడ కదలడం లేదు, ఇక్కడ క ఇక్కడ కదల కదలనివ్వడం లేదనమాట అండి.
వారు కదలట్లేదు. ఇక్కడ కదలట్లేదు.
కద కదపకుండా అలా ఇచ్చేసారనమాట అండి.
ఆ! ఆ!
అట్లా ఒకసారి అట్లా చూస్తే అది ఆటోమేటిక్గా అది స్వరూపంగా మారుకుంటుంది అనమాట, స్టాండర్డ్ అయిపోతుంది అనమాట.
స్టాండర్డ్ అయిపోయింది. ఆ! అది అక్కడ మీరు చేసేసారనమాట.
కదలకుండా ఉండడం,
స్థిరం చేసేసారు.
కదలకుండా ఉంటే, కదలకుండా ఉండడం అనేది అనుభవంగానే ఉంటుంది,
హ్మ్. హ్మ్.
కొత్తగా కొత్తగా పొందేది కాదు. కానీ కదిలేదాని ఎందు ఉంచడం చేత కదులుతున్నానని అనుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ఉండడమేమో కదలని వారిగానే ఉన్నారు, కదిలేదానితో మమేకమయ్యి కదిలేది తాను అనుకోవడం వల్ల కదులుతున్నానని అనుకుంటున్నారు.
అది అవునండి. ఆ! హ్మ్.
ఉండడం కదలకుండానే, కదిలేదానితో కనెక్ట్ అయిపోయారు కాబట్టి కదులుతున్నానని అనుకోవడం జరుగుతుంది.
హ్మ్.
కదలని మీరు కదిలేదానితో కనెక్ట్ అయిపోయి కదులుతున్నాను కదులుతున్నాను కదులుతున్నానని కదిలిన వారు కనపడుతున్నారు. కానీ కదలికలు మీవి కాదు, మీచే చూడబడుతున్నాయి. మీరు కదలని వారిగా ఉండి కదిలేదాన్ని చూస్తూ ఉన్నారు, సాక్షిగా ఉండి.
మాకే చూడబడుతుంది. అది సాక్షిగా ఉండటం అంటే అది. హ్మ్. తెలుసా?